హలో అండి, హాయ్, నమస్తే. మనం ఇప్పుడు మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం ఎక్కడుంది, విశిష్టత గురించి తెలుసుకుందాము. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఉన్న దేవాలయం. భారతదేశంలోని విష్ణువు 8 పవిత్ర స్థలాల్లో ఒకటైన ఈ క్షేత్రం అష్టమహాక్షేత్రాల నరసింహాలలో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందింది. కొండపైన దిగువన ఉన్న 3 దేవాలయాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశంలోనే ఎత్తైన గోపురాలలో ఒకటైన ఈ దేవాలయం గోపురము 153 అడుగుల 47 మీటర్ల ఎత్తు, 49 అడుగుల 15 మీటర్ల వెడల్పుతో 11 అంతస్తులతో నిర్మించబడింది. ఈ ఆలయ చరిత్ర: ఈ దేవాలయాన్ని పాండవ సోదరుడు యుధిష్ఠిరుడు స్థాపించాడు అని ఇక్కడ చరిత్రను బట్టి తెలుస్తోంది. దేవాలయ చరిత్ర పురాతన హిందూ మత గ్రంథాలలో ఒక్కటైన బ్రహ్మ వైవర్త పురాణంలో నమోదు చేయబడింది. ఈ దేవాలయాన్ని విజయనగర పాలకులు పోషించారనడానికి గుర్తుగా దేవాలయ ప్రాంగణంలో దేవాలయాన్ని సందర్శించిన కృష్ణదేవరాయల కాలం నాటి శాసనం కూడా ఉంది. ఎత్తైన 11 అంతస్తుల గాలిగోపురాన్ని జమీందారీ పోషకుడు నరసింహ భక్తుడు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించాడు. ఆలయ ప్రత్యేకతలు: మంగళగిరి అనేక శతాబ్దాలుగా ప్రసిద్ధి చెందిన ఒక పట్టణం. మంగళగిరి ఆలయం అనగానే మనకందరికీ పానకాల స్వామి, లక్ష్మీనరసింహస్వామి గుర్తుకొస్తాడు. ఈ కొండ మీద ముగ్గురు నరసింహస్వాములకు నిలయం. కొండ దిగువన లక్ష్మీ నరసింహస్వామి, కొండపైన పానకాల స్వామి, మూడవది కొండపైన గండాల నరసింహస్వామి. ఈ వైష్ణవ క్షేత్రం కృష్ణానదికి అతి సమీపంలో ఉంది. ఈ పర్వతంపై లక్ష్మీదేవి తపస్సు చేసినందున ఈ క్షేత్రాన్ని మంగళగిరి అని పిలుస్తారు. ఈ ఆలయ ప్రధాన దైవం నరసింహస్వామి. కొండపైన ఉన్న గుడిలో విగ్రహం లేదు. నోరు ఆకారంలో కేవలం తెరిచిన రంధ్రం మాత్రమే ఉంటుంది. అక్కడ తెరుచుకున్న రంధ్రమే పానకాల స్వామి అని ప్రజల నమ్మకం. ఈ స్వామికి చిత్రమైన ప్రత్యేకత ఉంది. పానకాల స్వామికి పంచదార, బెల్లం, చెరుకు వాటిల్లో ఏదో ఒక దానితో తయారు చేసిన పానకంతో అభిషేకం చేస్తే స్వామికి అభిషేకించిన పానకంలో సగభాగాన్ని మాత్రమే స్వామివారు సేవించి మిగిలిన సగాన్ని భక్తులకు తీర్థంగా వదలడం స్వామి ప్రత్యేకత. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత, ప్రతినిత్యం వందల కొలది బిందెల పానకం స్వామికి సమర్పించిన ఆ దరిదాపుల ఎక్కడా ఒక్క చీమ కూడా కనిపించదు. ఈ విశేషం వల్లనే ఆ దైవం పానకాల స్వామిగా ప్రసిద్ధుడయ్యాడు. ఇదండి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ యొక్క విశిష్టత. విజయవాడ నుంచి మేము విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఆటోలో బయలుదేరామండి. అప్ అండ్ డౌన్ ఆటోలో వెళ్ళాము. రానుపోను 700 రూపాయలు తీసుకున్నారు. అక్కడ బస్సులు ఉంటాయి కానీ మాకు టైమింగ్స్ తెలియలేదు, అందువల్ల మేము ఆటో మాట్లాడేసుకున్నాము. నేరుగా ఆటో ఎక్కి నేరుగా ఎగువ లక్ష్మీనరసింహస్వామి కొండపైకి వెళ్ళిపోయినాము. అక్కడ కరెక్ట్గా గుడి దగ్గర ఆటో ఆగింది. మా సామాన్లు, లగేజ్ సామాన్లన్నీ కూడా చెప్పులతో సహా మేము అన్నీ ఆటోలో పెట్టేసి బయలుదేరాము. అలా నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడ శీఘ్ర దర్శనానికి టికెట్లు ఇస్తుంటారండి. 100 రూపాయల టికెట్ తీసుకున్నాము. అట్లాగే నడుచుకుంటూ వెళ్తే పానకానికి కూడా అక్కడ టికెట్ తీసుకోవాలి, 50 రూపాయలు. మనకు పానకం బాటిల్లో పోసిస్తారండి. మనం ఏం తీసుకోమైనా దాంట్లో పోసిస్తారు. మేమేం చేసామంటే పెద్ద బాటిల్ తీసుకెళ్ళాము. అక్కడ పానకాల లక్ష్మీనరసింహస్వామికి విశిష్టత ఏంటంటే అండి, అక్కడ ఎంత పానకం పోస్తున్నా కూడా పానకము అంటే అక్కడ చీమలు, పానకం కింద పడినా కూడా చీమలు కానీ ఈగలు కానీ అక్కడ కనిపించవు. లక్ష్మీనరసింహస్వామికి చిన్న బిందెతో వాళ్ళు పానకం సమర్పిస్తారండి. లక్ష్మీనరసింహస్వామికి పానకం నివేదించి మనకిస్తారు. కొంచెం స్వామికి నివేదించి మనకు కొంచెం ఇస్తారు. చిన్న బిందెలో మాకు ఇచ్చారండి. అది మేము బాటిల్లో పోసుకున్నాము. బాగా దర్శనం బాగా జరిగింది. ఎందుకంటే మాకు షార్ట్ పీరియడ్ అయినందువల్ల మేము ఫ్రీ దర్శనానికి కుదరలేదు మాకు వెళ్ళడానికి. అందుకనే మేము శీఘ్ర దర్శనం 100 రూపాయల టికెట్ తీసుకొని వచ్చేసాము. ఆ తర్వాత అక్కడి నుంచి పానకం అవి తీసుకొని ప్రసాదాలు ఉంటాయండి, ప్రసాదాలు తీసుకున్నాము. తులసి మాల కూడా ఒకటి కొనుక్కున్నాము. తులసి మాల లక్ష్మీ నరసింహస్వామికి ఇస్తే వాళ్ళు అక్కడ పెట్టారండి స్వామికి. మేము ప్రసాదాల కౌంటర్లకు వెళ్ళి ప్రసాదాలు తీసుకున్నాము. అక్కడ పిల్లలకు కావాల్సిన వస్తువులు, తాయెత్తులు, లక్ష్మీ నరసింహస్వామి ఫోటో అన్నీ కొనుక్కున్నాము. అక్కడ తీసుకొని అక్కడ లడ్డు కౌంటర్ దగ్గరికి లడ్డు తీసుకున్నాము. పులిహోర అన్నీ ఉంటాయి. ఏ గుళ్ళో అయినా కూడా లడ్డు, పులిహోర, పొంగల్ అన్నీ దొరుకుతాయి కదండి. ఇక్కడ మాకు అట్లాగే మేము ప్రసాదాలు లడ్డు తీసుకున్నాము. ఆ తర్వాత పక్కనే రాజ్యలక్ష్మి అమ్మవారు ఉంటారు.
రాజలక్ష్మి అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. అక్కడ ఆమెకి కలువ పూలు పెడతారండి. ఆ కలువ పూలు ఆమెకు పెట్టిన తర్వాత అవి తీసి పక్కన పెట్టేస్తారు. ఆ పూలు చాలామంది తీసుకొని తింటుంటారు. అవి తినడం వల్ల ఆరోగ్యానికి మంచిదని అక్కడ చెప్పుకుంటుంటే విన్నాను, నాకు తెలియదు. నేను కూడా ఒక 4 పూలు తీసుకొచ్చుకున్నాను, పెద్ద పెద్ద కలువ పూలు. ఆ తర్వాత రంగనాథ స్వామి మేము దర్శనం చేసుకున్నాము. రంగనాథ స్వామి చిన్నగా ఉంటాడండి, చిన్న గుడిలాగా ఉంటుంది, ఆర్చ్లాగా. అక్కడ స్వామి పడుకో ఉంటారు. ఇంకొంచెం ముందుకు వెళ్తే అక్కడ చెట్టు ఉంది. ఆ చెట్టు కింద చిన్న దేవుడి విగ్రహాలు ఉన్నాయి. అవి కూడా మేము దర్శించుకున్నాము. అక్కడ రాజలక్ష్మి అమ్మవారిని దర్శించుకొచ్చిన పాట మళ్ళీ మేము లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారండి. ముఖ్యంగా చెప్పడము, లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిన తర్వాత కొంచెం పక్కకు వస్తే పైకి వెళ్తాం కదా, అక్కడ ఆంజనేయ స్వామి పెద్దది ఆరెంజ్ కలర్లో ఆంజనేయ స్వామి ఉన్నారు పెద్దది. అక్కడ అందరూ దేవుడికి డప్పులు పెడుతూ ఉంటారు. అక్కడ ఒక గేట్లు లాగా ఉంటాయండి, చిన్న చిన్నవి కమ్ములు లాంటివి. దాంట్లో కొంచెం గేటు కొంచెం ముందుకు నెట్టి చేతులు పెడుతూ ఉంటారు. చిన్న చేతులు అయితే దూరిపోతాయి. నాది మొట్టమొదటి గాజులు ఉన్నాయి కాబట్టి దూరలేదు. నేను తీసి గాజులు తీసి పక్కన పెట్టి, నాది సన్న చేయి చిన్న చేయండి, అందువల్ల నేను ఫస్ట్ 2 రూపాయల బిళ్ళ పెట్టాను, అతుక్కోలేదు. మా అబ్బాయి అన్నాడు, గట్టిగా కోరుకో జరుగుతుంది అని, అంటుకుంటుందని చెప్పాడు. నేను గట్టిగా కోరుకున్నానండి. పెట్టంగానే వెంటనే అతుక్కుంది 2 రూపాయల బిళ్ళ. నాకు సాటిస్ఫాక్షన్ అయింది. భగవంతుని దయ మన ప్రాప్తం ఏదైనా కూడా, కానీ అక్కడ అంటుకుంది అదొక తృప్తి అంతే, ఇంకేం లేదు డబ్బులు పెడితే. అదండి ఇక్కడ విశిష్టత. ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామికి ఎంత పానకం పోస్తున్నా కానీ ఆయనకి నివేదిస్తుంటే తాగేస్తారు, మిగిలింది మనకు కొంచెం ఎత్తి పెట్టిస్తారు. అదే ముఖ్యంగా పానకాల లక్ష్మీ నరసింహస్వామి గుడి యొక్క విశిష్టత. మా కులదైవం కూడా లక్ష్మీ నరసింహస్వామి అండి. అందుకనే ముఖ్యంగా మేము వెళ్ళాము. షార్ట్ పీరియడ్లోనే మేము వెళ్ళాల్సి వచ్చింది. ఫస్ట్ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి, ఆయన కూడా మా కులదైవము. అక్కడి నుంచి మళ్ళీ విజయవాడ దుర్గమ్మ వారిని దర్శించుకొని ఇంత దూరం వచ్చాం కదా, లక్ష్మీ నరసింహస్వామి కూడా దర్శించుకుందామని మేము మంగళగిరికి వచ్చామండి. శుక్రవారం తొందరగా మూసేస్తారంట గుళ్ళు, 12 పైన ఉండవంట. కానీ జడ్జి గారి ఫ్యామిలీ వచ్చినందువల్ల మాకు కొంచెం అదృష్టం అనిపించింది, చాలాసేపు ఉంచారు. అందుకనే మేము పైన ఎగువ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని మళ్ళా అక్కడ ప్రసాదాలు, ఫోటోలు అన్నీ తీసుకుని మాకు కావాల్సిన తాయెత్తులు అన్నీ కొనుక్కొని కిందకి దిగేసాము. నేరుగా వచ్చి ఆటో ఎక్కి దిగువ లక్ష్మీ నరసింహస్వామి, పానకాల లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వెళ్ళామండి. అక్కడ కూడా దర్శనం బాగా జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకుని అక్కడ టికెట్ తీసుకోలేదు, ఎందుకంటే జనాలు తక్కువ ఉన్నారు.
పైన చూసిన జడ్జి గారి ఫ్యామిలీ మళ్ళీ వాళ్ళు కింద కూడా వచ్చినారండి. లక్ష్మీనరసింహస్వామి కొండ దగ్గర పైన చూసుకున్న వాళ్ళు దిగువ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వాళ్ళ గుడి దగ్గరికి వచ్చారు. అక్కడ మాకు ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడ మాకు దర్శనం బాగా లభించింది. కింద కూడా మాకు లక్ష్మీనరసింహస్వామి కొండ కింద కూడా దర్శనం బాగా లభించింది. అక్కడ మేము టికెట్ తీసుకోండి జనాలు అంతగా అనిపించలేదు, త్వరగానే వెళ్ళిపోయినాము. అక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేసుకొని కొంచెం ముందుకు వస్తే అక్కడ రాముల వారి, సీతమ్మ వారు రాముల వారి విగ్రహాలు ఉన్నాయండి. చిన్న గుడిలాగుంది, అక్కడ దండం పెట్టుకున్నాము. కొంచెం ముందుకు వస్తే పైన గోడ మీద బల్లులు ఉన్నాయండి. అక్కడ బంగారు బల్లి, వెండి బల్లి. నేను పొట్టి కదా నాకు అందదు, అందుకని కొంచెం బండలు ఉన్నాయి వాటి మీద. వాటి మీద ఎక్కి తాకి జస్ట్ సాటిస్ఫాక్షన్ అంతే, ఇంకేలా. ఏమైనా దోషాలు గీషాలు ఉంటే ఎవరైనా తాకితే మనల్ని దోషాలు పోతాయంటారు పెద్దోళ్ళు, అవి బల్లి పడినా కూడా. అందుకని నేను కూడా దర్శించుకున్నాను అక్కడ. రాముల వారి దర్శనం అయిన తర్వాత బల్లి, వెండి బల్లి, బంగారు బల్లి తాకాను. ఇంకా కొంచెం వెనక్కి వస్తే చాలా లోపల చిన్న చిన్న గుళ్ళు అవి ఉన్నాయండి. అంటే అన్ని దేవుడి విగ్రహాలు, రాజ్యలక్ష్మి అమ్మవారు, అందరూ లక్ష్మీదేవి, లక్ష్మీ నరసింహస్వామి అందరూ ఉన్నారు. అందరినీ దండం పెట్టుకున్నాము. ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామి ఆయన కోసం వెళ్ళాము. దర్శనం బాగా జరిగింది. దిగువ కొండ కింద కూడా దర్శనం బాగా జరిగింది. ఎగువ కొండ మీద లక్ష్మీ నరసింహస్వామిని చూసాము, పానకాల లక్ష్మీ నరసింహస్వామిని. అట్లాగే కింద కొండ కింద కూడా లక్ష్మీ నరసింహస్వామిని, మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామిని బాగా దర్శనం చేసుకొని ఆ తర్వాత మేము ఇక్కడి నుంచి బయలుదేరి కిందకు వచ్చేసామండి. ఆటో ఆయన చాలా ఓర్పుగా మా కోసం ఉన్నారు. డబ్బులు ఎక్కువైనా కూడా పాపంత ఓర్పుగా మా కోసం ఉండి తీసుకెళ్ళాడు మమ్మల్ని. అక్కడ మళ్ళీ ఆటో ఎక్కేసి నేరుగా విజయవాడ రైల్వే స్టేషన్ చేరుకున్నాము. వందే భారత్ ఎక్స్ప్రెస్ మాకు 3 గంటలకు ఉంది, 3:20 కల్లా. అందుకని ఇంత షార్ట్ పీరియడ్లో మేము చూడాల్సి వచ్చింది. చాలా బాగా తృప్తిగా చూసామండి. ఈ విధంగా మాకు మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం బాగా జరిగింది. ట్రిప్ కూడా మంగళగిరి ట్రిప్ బాగా జరిగిందండి. మీకు కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.